ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి RS brothers.
Hi, hello, నమస్తే, welcome back to iDream media. ఈరోజు మనతో ఉన్నారు ఫ్యామిలీ కౌన్సిలర్, మోటివేషనల్ స్పీకర్ అయిన రజనీ రమ్మ గారు. అయితే ఏ విషయం మీద మాట్లాడడానికి ఈరోజు రజనీ రమ్మ గారు మన ముందుకు వచ్చారు తెలుసా? భార్యకి డబ్బులు ఇవ్వడం అంటే భరణం కింద ఇస్తారు కదండి డబ్బులు కోర్టు తీర్పిచ్చాక, దానికోసం దొంగతనాలు చేస్తున్న భర్త. అయితే డబ్బులు లేనప్పుడు, అంటే జాబ్ లేనప్పుడు ఇలా డబ్బులు ఇవ్వాల్సినంత అవసరం ఉందా? కోర్టు కూడా అదే చెప్తుందా? అసలు ఏం జరుగుతుంది అనేది తెలుసుకుందాం. నమస్కారం అక్క.
నమస్తే.
ఇప్పుడు Divorce వచ్చాక భార్య హౌస్ వైఫ్ అయి ఉండి, లేకపోతే తను జాబ్ చేసే పర్సన్ అయ్యి ఉండి, అది జాబ్ మానేస్తే పెళ్లి కోసం ఈ భరణం అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు.
అవును.
బట్ భర్త ఏ ఏ సిచ్యువేషన్స్లో భరణం ఇవ్వాల్సి ఉంటుంది అండ్ ముఖ్యంగా ఈ దొంగతనాలు చేస్తున్న ఈ భర్త కోసం ఏం చెప్తారు?
అంటే నాకర్థమవుతుంది అన్న, అంటే ఇందాక మీరు చెప్పినట్టు ఏదైనా జాబ్ చేస్తున్నాను, లేకపోతే పెళ్ళికి ముందు ఏదైనా మంచి జాబ్ చేస్తున్నాను, నాకు ప్రాపర్టీస్ ఉన్నాయి అని ఏమన్నా చెప్పుకున్నాడేమో. తర్వాత ఏదైనా ప్రాబ్లమ్ వచ్చి Divorce అయ్యి ఉండొచ్చు. అలాంటప్పుడు కోర్ట్ ఏం చేస్తుంది? నువ్వు భరణం ఇవ్వాలని చెప్తుంది. అంటే Divorce అయిపోయినంత మాత్రాన నేను ఏ ఉద్యోగం చేయట్లేదని అప్పటికప్పుడు అబద్ధం చెప్పలేరు. మరి నాకే ప్రాపర్టీస్ లేవని అప్పటికప్పుడు అబద్ధం చెప్పలేరు. మరి అది లవ్ మ్యారేజా, అరేంజ్డ్ మ్యారేజా తెలీదు. లవ్ మ్యారేజ్ అయితే ఖచ్చితంగా కొంచెం బడాయి మాటలు ఎక్కువ చెప్తారు. ఆ చెప్పినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకోలేరు ఆ మాటని. ఇప్పుడు ఇంత దూరం వచ్చినప్పుడు ఈ అబ్బాయి కోర్టులో నిజం ఒప్పుకోవాల్సింది. నేను ఏ జాబు చేయట్లేదు, నాకు ఉండేది కానీ పోయింది, ఏదో ఒకటి అక్కడ అడ్జస్ట్ చేసుకొని చెప్తే బాగుండేది. కానీ ఇతను అలా చెప్పక పోయి ఉండొచ్చు. అందుకనే భరణం ఇవ్వాలని చెప్పి చెప్పుండొచ్చు. ఎందుకంటే భార్య జాబ్ చేయట్లేదేమో, హౌస్ వైఫ్ ఏమో, భార్య అంత డబ్బు గలది కాదు, బీదరాలేమో, అలాంటి సందర్భాల్లో కూడా భరణం ఇవ్వాలని చెప్తారు. భార్య జాబ్ చేస్తుంటే భరణం ఏమి ఇవ్వక్కర్లేదు. ఇంకోటి ఏంటంటే ఆమె కట్న కానుకలు చాలా ఎక్కువగా ఇచ్చి ఉంటే కనుక, మరి అంత ఇచ్చున్న వాళ్ళ రిచ్ అనే చెప్పుకోవాలి. అంత ఎక్కువ కట్న కానుకలు ఇస్తే కనుక ఆమె రిచ్చే కాబట్టి భరణం కూడా ఇవ్వాల్సినంత అవసరం లేదని పాక్షికంగా చెప్తారు. ఇది మనకి డీప్గా లాయర్స్ చెప్పగలుగుతారు. అయితే మనకు తెలిసిన సమాచారం అయితే ఇది. ఈ తర్వాత ఉద్యోగం, భర్తకు ఉద్యోగం లేకపోయినా, ఇన్కమ్ లేకపోయినా, ప్రాపర్టీస్ లేకపోయినా కూడా భరణం ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఈ అబ్బాయి ఏం చేశాడు, దొంగతనం చేసి మరీ భరణం ఇస్తున్నాడంటే కోర్టు వాళ్ళకి ఏదో అబద్ధాలు చెప్పుంటాడు. అంటే అందుకే చెప్తారు, ఒక అబద్ధం కోసం జీవితకాలం అబద్ధాలు ఆడాలి. ఒక అబద్ధం ఆడితే 100 అబద్ధాలు, 1000 అబద్ధాలు కంటిన్యూగా ఆడుకుంటూ వెళ్ళాలి. ఇంకొకటి, అబద్ధాలు ఆడే వాళ్ళకి జ్ఞాపక శక్తి చాలా ఎక్కువగా ఉండాలి. లేకపోతే ముందు ఏం అబద్ధం ఆడాడు 100 అబద్ధాలు ఆడే గుర్తురాదు. అందుకే ఎప్పుడైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకోవటం అనేది మంచి విషయం. నువ్వంటే ఇష్టం ఉంటే పెళ్లి చేసుకుంటుంది తను.
హ్మ్.
నువ్వు అవున్నాయి ఇవున్నాయి అని చెప్పాల్సిన అవసరం లేదు. ఈ అబ్బాయి విషయంలో అదే జరిగి ఉంటుంది.
హ్మ్.
అందుకని కోర్టు వాళ్ళు భరణం ఇవ్వమన్నారు. అయితే మాత్రం అలా అందాక కూడా చెప్పాను, ఆ తీర్పు ఎప్పుడైతే జడ్జిమెంట్ ఇచ్చారో అప్పుడు చెప్పుండాల్సింది. చెప్తే సేవ్ అయ్యేవాడు. లేకపోతే ఇంకోటి అయి ఉండొచ్చు, భార్య మీద అతి ప్రేమ ఏమో, నేను ఏం చేసైనా సరే ఆమెకు భరణం ఇస్తాను అని ఒప్పుకున్నాడేమో, అందుకని చెప్పి ముందు ఏదో విధంగా ఇచ్చి ఉంటాడు, తర్వాత ఏమీ లేక మళ్ళీ దొంగతనానికి పాల్పడ్డాడా.
హ్మ్.
ఏది ఏమైనా సరే అతను తప్పుదారిలో వెళ్ళాడు. ఇప్పుడైనా సరే ఇప్పుడైనా అరెస్ట్ అవుతాడు, అయి ఉంటాడు, విషయాలన్నీ బయటకు వస్తాయి. సో ఇప్పుడు కోర్టు వాళ్ళు కూడా అన్ని నిజానిజాలు తేలుస్తారు. ఇప్పుడు భరణం ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. ఎక్స్ట్రా దొంగతనాలు చేసేందుకు ఇతనికి శిక్ష అనుభవించాల్సి వస్తుంది.
అయితే వినడానికి ఎంతో విచిత్రంగా అనిపించిందో, ఒక పక్కన ఈ భరణం అనే కాన్సెప్ట్ ఇంత దారుణంగా మారిపోయిందా అనేది కూడా అనిపిస్తా ఉందన్నమాట.
అవును. అవును.
అయితే చాలామంది పెళ్ళిళ్ళు ముఖ్యంగా ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే పెళ్లి అనేదానికి ఒకప్పుడు చాలా గౌరవం ఉండేది.
అవును. అవును.
పెళ్లి అంటే అదొక నిజంగా ఒక పండగలా చూసేవాళ్ళు. దానికి చాలా గౌరవం ఇచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడు అదొక స్కామ్ కింద మారిపోయింది అనడంలో మీ ఉద్దేశ్యం ఏంటి?
అవును. అలాగే తయారైంది. ఇప్పుడు ప్రాపర్టీస్ లాగేసుకోవడానికి కొంతమంది అమ్మాయిలు ఎన్నుకున్న మార్గం ఇది. విడాకులు ఇచ్చేస్తే ఏమవుతుందంటే అంటే కొన్ని కొన్ని యాక్ట్స్ ప్రకారం అది లాయర్లు అయితే ఇంకా డీప్‌గా చెప్పగలుగుతారు. వాళ్ళకి ఆస్తిలో భాగం వస్తుంది పిల్లలు ఎవరన్నా ఉంటే అని వాళ్ళ ఆలోచన.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే భరణము వస్తుంది. తర్వాత కొద్ది రోజులు అయిన తర్వాత వేరే వాళ్ళతో వీళ్ళు సెట్ అవ్వచ్చు. ఇలా జరుగుతుంది సమాజంలో, నిత్యం జరుగుతూనే ఉన్నాయి.
హ్మ్.
మరి దీనికి ఎండ్ ఎక్కడ అనేది మనం ఎక్కడా తెలీదు. కానీ చట్టాలు ఆ రకంగా రూపొందించి ఉన్నప్పుడు ఇలాంటి వాళ్ళు బాగా అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. కాబట్టి అబ్బాయిలందరూ కూడా మేల్కోవాలి ఇలాంటి విషయాల్లో. నేను తొందరపడి ఎవరిని నమ్మటము, గబుక్కని పెళ్లి చేసేసుకోవడము లాంటివి చేయకూడదు. ఇంకోటి ముఖ్యంగా నేను ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పాను, నాకు ఇంతంత ప్రాపర్టీస్ ఉన్నాయి, మా ఫాదర్ ఫలానా, మా మదర్ ఫలానా, మా తాతలు ఫలానా, మాకు ఇంత ప్రాపర్టీస్ ఉన్నాయి అనేటువంటి విషయాల గురించి చెప్పకండి అమ్మాయిలకి.
హ్మ్.
బిఫోర్ మ్యారేజ్ చెప్పాల్సిన అవసరం అస్సలు లేదు. పెళ్ళి అయిన తర్వాత కూడా చెప్పాల్సిన అవసరం లేదు. మీ ఆస్తులతో వాళ్ళకేం పని? కొన్ని కేసుల్లో నేను విన్నాను, అంత ఆస్తి ఉంది కదా, వాళ్ళు ఏదన్నా అవసరానికి అమ్ముకుంటారు, నీకెందుకు మధ్యలో ఆ ఆస్తి ఎందుకు అమ్ముతున్నావు అని చెప్పి నానా రచ్చా చేసి గొడవ చేసి రోడ్డుకి ఈడిస్తే చాలా చాలా ఇబ్బందులు పాలయ్యారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయికి ఎట్టి సంబంధం ఆస్తులతో ఉండదు.
హ్మ్.
ఎందుకు ఉంటుంది? ఈ అమ్మాయి పుట్టింటి నుంచి తెచ్చింది కాదు, తను సంపాదించింది కాదు. అలాంటప్పుడు దీనికి ఎటువంటి హక్కు ఉంటుంది? అక్కడ వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏమైనా చేసుకుంటారు. అంటే వీళ్ళు ఏమంటారంటే దోచుకుంటారంటారే అట్లా వీళ్ళ ఆస్తుపాస్తుల్ని డబ్బు రూపంలో కానీ ఇంకో రూపంలో గాని దోచేసుకోవడానికి. ఆస్తి రాస్తావా లేదా అని చెప్పి చాలా గొడవ పెట్టింది అమ్మాయి, నాకు తెలిసిన అమ్మాయి. ఎంతలా అంటే అత్తగారిని మామగారిని సామాన్లన్నీ బయట పారేసి గెటౌట్ అని చెప్పి తలుపులేసుకుంటే పాపం నడు రోడ్లో నుంచున్నారు. ఆస్తి రాస్తావా రాయవా అని చెప్పి మళ్ళీ వచ్చి మళ్ళీ పేచీ పెట్టింది. అంటే నా దగ్గరికి కౌన్సిలింగ్కి వచ్చారు. అయితే అట్లా అట్లా ఎక్కడా లేదు అలాంటి రూలు. వాళ్ళదేముందని వాళ్ళు అలా చేస్తారు. కాబట్టి మీరు కూడా అందరూ మేల్కొని ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలా వాళ్ళకి ఎటువంటి హక్కు లేదు. రాస్తావా రాయవా, రాస్తావా రాయవా అని నానా పేచీ పెడుతున్నారు. అంటే ఏంటి, ఎందుకు మీరు అంత చేస్తున్నారు అని అంటే ఏదో ఒక విధంగా రాయించేసుకుని, అంటే కొన్నాళ్ళు అయ్యేటప్పటికి ఈ లైఫ్ నచ్చదనమాట, వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి వేరే వాళ్ళతో ఇష్టమైతే ఉంటారు, లేకపోతే ఈ ప్రాపర్టీతో వాళ్ళు హ్యాపీగా ఉంటారు. కాబట్టి ఈ భరణాలు, ఈ ప్రాపర్టీలు అనేవి కూడా కంప్లీట్గా నాకు న్యాయబద్ధంగా జరగటం లేదనేది అర్థమవుతుంది, తెలుస్తుంది నాకు కూడా. కాబట్టి ఈ భరణాలు ఇవన్నీ కూడా అబ్బాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేనికి కూడా మన వివరాలు వాళ్ళకి చెప్పొద్దు.
అక్క, మీరు ఇప్పుడు చెప్పినట్లు చూస్తే నిజంగా ఇలాంటి స్కామ్స్ ఏవైతే ఉన్నాయో పెరిగిపోతూ ఉన్నాయి. దానికి గల కారణం డబ్బు.
అవును.
అయితే కోర్టు కూడా ఒక్కసారి ఇలాంటి కేసెస్ వచ్చినప్పుడు అమ్మాయి నిజంగా జెన్యున్గానే అడుగుతుందా, లేదంటే ఈ వెనక ఏదైనా ఒక రీజన్ ఉందా, రాంగ్ రీజన్ ఏదైనా సరే అని చెప్పేసి కోర్టు తెలుసుకోవడానికి కానీ, లేకపోతే తిరిగి ఒక లాయర్ ద్వారా సంప్రదించడం కానీ స్కోప్ ఉందా?
అవును. అవును. ఖచ్చితంగా స్కోప్ ఉందా అంటే వాళ్ళు చెయ్యాలి. ఇప్పుడు మొన్న మనం ఒక చేసాం, ఒక వీడియో చేసాం. 12 పెళ్ళిళ్ళు చేసుకుంది ఒక అమ్మాయి, ఏంటి అని అడిగితే తేలిన విషయం ఏంటంటే డబ్బు కోసం అని. డబ్బు కోసం అన్నప్పుడు అది వాళ్ళు కూడా కొంచెం రివర్స్‌లో వెళ్ళటం జరిగింది. మీరు తెలియకుండా ఎలా మాట్లాడుతున్నారు, తెలియకుండానే ఇంత బయటకు వస్తాయి ఆ విషయాలు? ఒకటి కాదు, రెండు కాదు, 12 కాదు, పోనీ 5 అనుకుందాం. 5 పెళ్ళిళ్ళైనా ఎందుకు చేసుకోవాలి? మరి ఇది ఏ ఉద్దేశంతో ఒకటి కాదు, రెండు కాదు, మూడో భర్తతోనైనా నువ్వు మంచిగా సెటిల్ అయిపోవాలి కదా. నువ్వు 5, 10, 12 దాకా వెళ్ళావంటే అది ఖచ్చితంగా బయటకు వచ్చిన విషయమే. అది బయటకు వచ్చింది, అంత గొడవ అయింది, ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందంటే ఇది జరగలేదు అని మీరు ఎలా వాదిస్తారు? ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు, చేసిన తర్వాత చాలా గొడవ అయింది. మరి ఇప్పుడు ఆ కేసు ఎటు వెళ్ళిందనేది మనకి నెక్స్ట్ ఫాలోఅప్ మనం చేయలేదు. కానీ ఎందుకు చేస్తున్నారంటే డబ్బు కోసమే. ఈ డబ్బు ఇది స్కామే, నువ్వు అన్నట్టు స్కామే ఇదంతా కూడా. ఎవరిని బాధ పెట్టడానికి, ఎవరిని దోచేసుకోవడానికి, మీ ఆస్తిపాస్తులు, మీ సొమ్ములు, మీ హక్కులు కానీ ఏం ఉన్నాయని చెప్పి అబ్బాయిల్ని ఇలా చేస్తున్నారని నేను అడుగుతున్నాను. సో ఇది ఇలా ఉన్నప్పుడు కోర్టు వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతే తీర్పు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
వండర్ఫుల్. వండర్ఫుల్.
గుడ్డిగా న్యాయం గుడ్డిది, చట్టం గుడ్డిది అని దానికి గంతలు కట్టేసి మీ ఇష్టం వచ్చినట్టు తీర్పులు చెప్తే ఎంతోమంది నిర్దోషులు లేకపోతే వేరే విధంగా సఫర్ అయ్యేవాళ్ళు ఎన్నో బాధలు పడుతున్నారు. ఇప్పుడు దొంగతనం చేసి భరణం ఇవ్వాల్సిన పనేముంది? మరి నమ్మి పెళ్లి చేసుకున్నందుకు ఆస్తులు రాసి ఇవ్వాల్సిన పనేముంది? ఇవి ఈ అన్యాయాలన్నీ మరి కోర్టు అలాంటి తీర్పులు ఇవ్వటం వల్లే జరుగుతున్నాయి కదా. ఇలాంటి అన్యాయాలు జరగకుండా కాపాడేది న్యాయస్థానం.
వండర్ఫుల్. అండ్ ఈ అంశంపై మీరేమనుకుంటున్నారు అంటే ఈ టాపిక్ ఏదైతే ఉందో ఈ భరణం అనే కాన్సెప్ట్, దీనిపై మీ ఉద్దేశం ఏంటో తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ రజనీ రమ్మ గారితో ఎలాంటి ఫ్యామిలీ ఇష్యూ మీద ఒక ఎపిసోడ్ చేయమంటారో కూడా కామెంట్ చేయండి. దానిపై ఒక ఎపిసోడ్ మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాం. Thank you so much.